Day one, Law one: Never outshine the master. Power గురించి మొదటి మరియు అత్యంత ముఖ్యమైన నియమం: నీకంటే పైగా ఉన్నవారిని ఎప్పుడూ మించిపోవద్దు. ఇది సాధారణంగా వినడానికి సులభంగా అనిపిస్తుంది, కానీ జీవితంలో దాని ప్రభావం గంభీరంగా ఉంటుంది. దీనర్థం ఏమిటంటే, నీ బాస్ అయినా, నీ గురువైనా, నీ లీడరైనా వాళ్ళు అత్యంత తెలివిగా, శక్తివంతంగా, ముఖ్యంగా అనిపించేలా చెయ్యాలి. వాళ్ళు ఇన్సెక్యూర్ అవ్వకుండా చూడాలి. వారికి ప్రమాదంగా కనిపించకూడదు. చాలామంది తమ ప్రతిభను చూపాలని త్వరపడతారు. నేను ఎంత కేపబుల్ని అని నిరూపించటానికి ప్రయత్నిస్తారు. కానీ నిజం ఏమిటంటే, అది నిన్ను ముందుకు తేవడం కాకుండా వెనక్కు నెట్టేస్తుంది. పురాతన చరిత్రలో ఇందుకు ఎన్నో ఉదాహరణలున్నాయి. రాజులు, జనరల్స్, మంత్రులు ఎవరైనా తమ సామర్థ్యాన్ని మించి షైన్ అవుతుంటే ప్రభువులు అసూయపడి వారిని తొలగించారు. అతి ప్రతిభ సరైన సమయానికి సరైన వ్యక్తి ముందు ప్రదర్శించకపోతే ప్రమాదమవుతుంది. So what's the smart move? Make the master feel greater than he really is. నీకు తెలిసిన దాని మొత్తం చూపించకు. నీ స్పీడ్, నీ స్కిల్స్, నీ ఇంటెలిజెన్స్ కొంచెం సాఫ్ట్గా ప్రదర్శించు. వాళ్ళు అనుకునేలా చెయ్యాలి, ఈ వ్యక్తి నా గైడెన్స్ వల్లే ఎదుగుతున్నాడు. అప్పుడు వారు నిన్ను కాపాడతారు. అప్పుడు వారు నిన్ను ప్రోత్సహిస్తారు. అప్పుడు వారు నిన్ను పైకి లాగుతారు. అద్భుతమైన నిజం ఏమిటంటే, being modest around the powerful is also a form of power. నీ అహంకారాన్ని నియంత్రించగలిగితే నీ ఫ్యూచర్ని నియంత్రించగలవు. ఎప్పుడు నీ ప్రతిభని ఎత్తి చూపాలో, ఎప్పుడు మృదువుగా ఉండాలో అది నేర్చుకున్నవాడే నిజమైన లీడరవుతాడు. సో రిమెంబర్, ఎప్పుడైనా ఆఫ్ స్టేజ్ ఉండటం ఆన్ స్టేజ్ వెలుగుల్లో ఉండటంతో సమానంగా ముఖ్యం. Today's takeaway: Don't try to prove you are the smartest in the room. Make others feel they are. రేపు మనం లా టూలోకి అడుగు పెడదాం. అది నీ ఇన్ఫ్లుయెన్స్ పెంచే మరో శక్తివంతమైన రూల్. ఈ సిరీస్ కొనసాగాలంటే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Your journey into real power just began.